ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని మొత్తం అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. హాఫ్ కప్పు పొట్టు తీసిన వెల్లుల్లి రేకలను తీసుకుని వాటిని ఇలా చితగొట్టుకోవాలి. ఇలా చితగొట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో 1 కప్పు వేరుశనగ నూనె పోసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 10 ఎండుమిర్చి వేసుకుని మనం ముందుగా చితగొట్టి ఉంచిన వెల్లుల్లి రేకలను కూడా వేసుకుని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు శుభ్రంగా కడిగిన కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.